కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలతో పాటు శేషవస్త్రాన్ని బహుకరించారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ఎంపీ పార్థసారథి, సుమ, నటుడు రాజీవ్ కనకాల దంపతులు వేర్వేరుగా స్వామివారిని దర్శించుకుని మ్రొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల సుమా దంపతులు మీడియాతో మాట్లాడుతూ స్వామివారి దర్శనం బాగా జరిగిందని, స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
నమస్కారం. ఈరోజు Tirupati కి వచ్చి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. దర్శించుకున్న తర్వాత ఇంకా మాట్లాడడానికి ఏముంటుంది చెప్పండి, అంతా ఆనందమే. Thank you, thank you.
ఎప్పట్లాగే అంటే అనుకోకుండా ప్లాన్ చేసుకొని, అంటే ప్లాన్ చేసుకోలేదు, అనుకోకుండా మేము వచ్చేయాలనుకున్నాం. అంటే ఆయన పిలిస్తే తప్ప రా రావడం కుదరదు కదండి. అలాగే వచ్చినా కానీ దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. ఆ స్పిరిచువాలిటీ ఇంకోటి, ఒకసారి ఆయన్ని దర్శించుకున్న తర్వాత ఇంకా పెంపొందు పెంపొందుతుంది, అలాగే పెంపొందింది. Thank you, మీ అందరికి కూడా thank you. మా ఆవిడతో సంతోషంగా ఉంది. పిల్లలు రాలేదు కానీ నెక్స్ట్ టైం పిల్లలతో పాటు వస్తాం. మోగ్లీ ఉందండి, కానీ ఇక్కడ మాట్లాడడం సమంజసం కాదనుకుంటా దేవుడి ముందు.